హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ TELUGU TRAVELLER MOHAN. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు సింగరుట్ల అనే గ్రామంలో వెలిసిన లక్ష్మీ నరసింహ ఆలయం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే నలుగురికి తెలిసే విధంగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ మీ TELUGU TRAVELLER MOHAN. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి? గుంటూరు నుండి సుమారుగా వంద కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. కారంపూడి దిగి కారంపూడి నుంచి మళ్ళా వెనక్కి రావాలి. అడవిలో ప్రయాణం చేయాలి. అడవిలో సుమారుగా పది కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత దట్టమైన అడవుల్లో చుట్టూరి ప్రకృతి, చక్కటి ప్రకృతితో సెలయేర్లతో నిండిన ఈ ప్రాంగణంలో ఈ ఆలయం ఉంది. ప్రయాణానికి కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉండవు, సొంత వెహికల్లోనే రావాల్సి ఉంటుంది. కాబట్టి సొంత వెహికల్లోనే ఇక్కడ ప్రయాణం చేయాలి. ఆలయ ప్రాంగణంలో నిలబడి ఆలయంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలను సూచిస్తూ ప్రస్తుతం దర్శనానికి వెళ్తున్నాం. దర్శనానికి వెళ్ళి ఆ స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని లేదా ఆ మూర్తిని దర్శించుకున్న తర్వాత ఆలయ చరిత్ర గురించి కాసేపు మాట్లాడుకుందాం.
స్వామివారి స్వయంభూగా వేచేస్తున్నటువంటి స్వామి ఈ యొక్క స్వామి యొక్క క్షేత్రంలో ప్రతి శనివారం పదిహేను సంవత్సరముల నుండి భక్తుల యొక్క సహాయ సహకారములతో అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే రెండవ శనివారం, నెలలో రెండవ శనివారం స్వామివారి యొక్క శాంతి కళ్యాణం కూడా జరపబడుతుంది. అలాగే స్వాతి నక్షత్రం రోజు, అనగా స్వామివారి యొక్క జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం రోజున శ్రీచక్ర సిమెంట్స్ వారి యొక్క సౌజన్యంతో సుదర్శన నారసింహ హోమ కార్యక్రమం జరపబడుతుంది. అలాగే ఇక్కడ తొలైకాదశి పండుగ, వైకుంఠ ఏకాదశి ముక్కోటి పండుగ, నృసింహ జయంతి తిరునాళ కార్యక్రమాలు విశేషంగా జరపబడుతూ ఉంటాయి. కనుక అలాంటి ఈ రోజున శనివారం సందర్భంగా ఈ స్వామివారి యొక్క క్షేత్రంలో అన్నదాన కార్యక్రమాన్ని, అన్న సంతర్పణ కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి పుణ్య దంపతులు, భక్తులు, మీ ఊరు
శ్రీరామ్.
ఊరు పేరు చినగార్లపాడు గ్రామ వాస్తవ్యులు, నాన్నగారి పేరు వెంకటరామరెడ్డి దంపతులు, వారి కుటుంబ సభ్యులు ఈ రోజున స్వామివారికి ఆరగింపు మహానివేదన, ఆ తర్వాత అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. కనుక వారికి ఒకసారి స్వామివారి యొక్క ఆశీస్సులతో పాటు మీ అందరి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను.
ఆలయ ప్రాంగణంలో నిలబడి ఇక్కడ ఆలయం ఉన్నటువంటి స్థల పురాణం గురించి చర్చించుకుందాం. ఒక పురాణ కథ ఏంటంటే, పూర్వపు రోజుల్లో ముచికానంద మహర్షి అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆ మహర్షి ఇక్కడ ఉన్నటువంటి ఆటవిక ప్రాంతాన్ని చూసి ఆకర్షితుడై ఇక్కడే తపస్సు చేస్తుండగా విష్ణువు ప్రత్యక్షమై తన యొక్క రూపమైన ఉగ్రలక్ష్మి నరసింహ రూపంగా ఇక్కడ వెలవటం జరిగింది. అది ఒక స్థల పురాణం. ఇంకోటి ఏంటంటే, సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రతాపరుద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఇక్కడ ప్రదేశానికి ఆకర్షితుడై శ్రీలక్ష్మీ నరసింహ అవతార మూర్తిని ఒక రూపాన్ని ఇక్కడ మళ్ళా చెక్కించడం జరిగింది. మనకి ఆలయంలో రెండు విగ్రహ రూపాలు కనపడతాయి. ఒకటి ఉగ్ర నరసింహంగా, రెండవది శ్రీలక్ష్మీ నరసింహంగా. సరే, ఇక్కడ ప్రతి నెల రెండవ శనివారం రోజున స్వామివారికి కళ్యాణం జరుగుతుంది భక్తుల సమక్షంలో. ఆ ప్రాంగణాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనం వచ్చిన వేల విశేషం కూడా రెండవ శనివారమే. సరే, ఆ ప్రాంగణాన్ని మీకు చూపిస్తూ ఆ భక్తుల కోలాహలాన్ని చూపిస్తూ ఉన్నాను.
ప్రస్తుతం ఆలయ ప్రాంగణంలో కుడివైపున ఉన్నటువంటి సహజ సిద్ధంగా ఏర్పడిన కోనేరు దగ్గర నిలబడి ఉన్నాము. ఇటు మన గుంటూరు కానీ కృష్ణా కానీ ఆంధ్రప్రదేశ్లో సహజ సిద్ధంగా ఏర్పడిన కోనేరు ఉన్నటువంటి గుళ్ళు చాలా తక్కువ ఉంటాయి. అలా సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఆ కోనేరు వాటర్తోనే స్వామివారికి ఉదయాన్నే అభిషేకం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ వాటర్ ఎలా వస్తుందో తెలియదు, ఎలా పోతుందో తెలియదు, ఎప్పుడు ఒకే మట్టంగా ఉంటాయి. మీరు ఎన్ని నీళ్ళు తీస్తే మళ్ళీ అన్ని నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి కోనేరుని చూపిస్తూ కాశీలో గంగా స్నానం చేస్తే ఎంతటి పుణ్యం వస్తుందో ఇక్కడ కోనేటి స్నానం అంతటి పుణ్యం. అలానే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని ఇక్కడ పొంగలు చేస్తూ ఈ వాటర్తోనే పొంగలు చేస్తూ ఉన్నారు. అలానే ఇక్కడ ఉన్నటువంటి నీటిని నేను తీర్థంగా తీసుకోవడం జరిగింది. ఎటువంటి మలినాలు లేకుండా చాలా తీయగా చాలా స్వచ్ఛంగా ఈ వాటర్ ఉండటం జరిగింది. ఆలయ ప్రాంగణంలోనే ప్రతి శనివారం నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నదానంలో కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తుడు తన నోటి మాటల ద్వారా కాసేపు
నమస్కారం అండి. మా పేరు నా పేరు మల్లారెడ్డి, మాది వచ్చేసి జూలకల్లు. మేము ఇక్కడ లోకల్లోనే ఉంటాం. గడిచిన పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి కూడా నెరవేరేవిధంగా కంపల్సరిగా కూడా ప్రతి శనివారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా కానీ లేదు అనే మాట రాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలతో అందిస్తున్నటువంటి కమిటీ వారికి కూడా ధన్యవాదాలు. ఇలా పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కంపల్సరీగా జరుగుతూనే ఉంది.
చక్రా సిమెంట్ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. సరే, అన్నదానంలో కార్యక్రమంగా ఒక పప్పు, ఒక కూర, అలానే సాంబారు, అలానే ఒక పచ్చడి, పులిహార, పాయసం పెట్టడం జరుగుతూ ఉంది. అంతేనండి, ఇంకా ఉన్నాయా?
అంతే.
ప్రతాపరుద్రుడి కాలంలో గుడి పునర్నిర్మాణం జరిగిందని చెప్పుకున్నాం. ఆ గుడి పునర్నిర్మాణం తర్వాత సుమారుగా ప్రతాపరుద్రుడు ఏడు వేల ఎకరాలు ఈ గుడి కింద ఇవ్వటం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ ఆ ఏడు వేల ఎకరాలని పంట పొలాలుగా వినియోగిస్తూ గుడి అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు.
గుడి ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే ఉంటుంది. అలానే పండుగ దినాలు, పర్వదినాల్లో మాత్రం ఈ సమయానికి సంబంధం లేకుండా సాయంకాలం ఐదు గంటల వరకు వస్తుంది. అలానే ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ పౌర్ణమి రోజున సుమారుగా ఐదు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. అలానే ప్రతి నెల వచ్చే రెండవ శనివారం నాడు ఇక్కడ స్వామివారి కళ్యాణం చేస్తారు. అలానే సుదర్శన హోమం చేస్తారు. ఇక్కడ అటువంటి పూజలు యొక్క ప్రత్యేకతలు ఇవి. స్వామివారి దర్శనం చేసుకుంటే ఏమి జరుగుతుంది లేదా ఇక్కడ ఉన్నటువంటి గుడి ప్రత్యేకత ఏమిటంటే, పిల్లలు లేని దంపతులు ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి మొక్కుకుంటే పిల్లలు కలిగే అవకాశం ఉంది. అలా అలానే జాతకంలో కనుక మీకు గ్రహదోషాలు ఏమైనా ఉంటే ఆ గ్రహదోషాలు తొలగే అవకాశం ఉంది. అలానే మీకు పట్టి పీడిస్తున్నటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి ఇక్కడ దర్శించుకోగానే స్వామిగారి అనుగ్రహంతో ఆ రోగాలు కూడా పటాపంచలు అయ్యే అవకాశం ఉంది.
ఆలయం చుట్టుపక్కల ఆటవిక ప్రాంతంతో పాటు దట్టమైన అరణ్యం, పచ్చటి వాతావరణంతో పాటుగా మీకు ఎక్కడ చూసినా మైనింగ్ మరియు సున్నపురాయి పరిశ్రమలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఈ ప్రదేశాన్ని కూడా మీరు ఒకసారి చూపిస్తూ ఉన్నాను. ఇది మన గుడికి దగ్గరలోనే ఉంటుంది. ఈ సున్నపురాయి మైనింగ్ ప్రాంతాన్ని ఒకసారి చూపెట్టాలనే ఉద్దేశంతో ఈడ ఆగి ఆ వీడియోని మీతో షేర్ చేస్తూ ఉన్నాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. మీ యొక్క విలువైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ మీ TELUGU TRAVELLER MOHAN.